జ్యోతి ఆశ్రమం కడప జిల్లాలో కాశీనాయన యొక్క అన్నదాన ఆశ్రమాలు కోకొల్లలుగా కలవు. నిత్య అన్నదాన ప్రభుగా బహుఖ్యాతి వహించిన కాశీనాయన యొక్క దివ్య సమాధి జ్యోతి ఆశ్రమంలోను జ్యోతి క్షేత్రంలో ఉంది. 40 సంవత్సరాల క్రితం అటవీ ప్రాంతంలో ఏర్పాటు చేసిన ఈ ఆశ్రమానికి ప్రతిరోజు కూడా వందలాది మంది విచ్చేస్తూ ఉంటారు. అన్నప్రసాద కార్యక్రమాన్ని స్వీకరించి వెళ్తూ ఉంటారు. అటువంటి కాశీనాయన జ్యోతి ఆశ్రమంలో అటవీ శాఖ అధికారులు 2-3 సార్లు తడవులుగా అక్కడ కట్టడాన్ని కూల్చివేయటం, ఈ మధ్యనే మరికొన్ని గదులను కూడా కూల్చివేయటం జరిగింది. వెనువెంటనే ప్రజల్లో వచ్చిన స్పందన, ప్రభుత్వం మేల్కొనటం, వెంటనే అసెంబ్లీ సాక్షిగా సొంత నిధులతో ఏవైతే పడగొట్టామో వాటిని పునర్నిర్మిస్తామని చెప్పేసి వాగ్దానం చేయటం తడవుగా ఈ రోజున కాశీనాయన ఆశ్రమం పడగొట్టిన స్థానంలో నూతన నిర్మాణాలకి పూనుకోవటం ఈ ప్రభుత్వానికి విశ్వధర్మ పరిరక్షణ వేదిక తరపున, సాధు పరివార్ తరపున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియపరుస్తున్నా. ఎక్కడ భక్తుల మనోభావాలు గాయపరచబడినాయో అక్కడ పునర్నిర్మాణం ద్వారా అందరి యొక్క ఆనందాన్ని, సంతోషాన్ని ఆశీర్వాద రూపంలో ఈ ప్రభుత్వానికి మేమందరం అందజేస్తున్నాం. ఎటువంటి తప్పు జరగకుండా వెనువంటనే చర్యలు తీసుకున్న కూటమి ప్రభుత్వానికి మాననీయ నారా చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి మరియు మాననీయ పవన్ కళ్యాణ్ గారికి మరియు బీజేపీ శ్రేణులందరికీ కూడా అనేక అనేక శుభాభినందనలు, ధన్యవాదాలతో ఓం నమః శివాయ.